మన కోసం ఇంత కష్టపడ్డారని కొంచెమైనా కాంప్రమైజ్ అయ్యి ఏమనే ఇచ్చావే అనుకో అంతే నెక్స్ట్ డే మన చేతిలో చిప్పే అందుకే మనం దూరం నుంచే చెప్పాలి దునియా దగ్గర కంటే కురిపి నెమ్మల్లాగా ఎగురుకుంటూ వస్తున్నాడు

ఎనీవేస్ టేక్ కేర్ ఏడు బాయ్ హగ్స్ కొడు బాయ్ సంతోష్ ఎందుకు ఇంత ఎమోషనల్ అయిపోతున్నా టెన్త్ నుంచి భార్గవి అంటే నాకు చాలా ఇష్టం వితౌట్ భార్గవి ఐ కాంట్ లివ్ శ్రీయా ఎందుకు రా మీ బాయ్స్ మంచి ఫ్రెండ్స్ లా ఉండొచ్చు కదా లవ్ ఇవన్నీ ఇట్స్ అ పెయిన్ యు నో ఐ లవ్ దిస్ పెయిన్ ఐ లవ్ భార్గవి ఇన్ కేస్ భార్గవి నిన్ను లవ్ చేయపోతే ఓ ఇక దేవుడే కాపాడాలి ఎనీవే ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయి ఇక్కడ సైడ్ కాపు ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతాను వీడేంటి లిఫ్ట్ దగ్గర నా టైం బాగున్నట్లేదు ఇంత కట్టింగ్ ఇస్తున్నాడు ఇప్పుడు వీడితో లెఫ్ట్ లో వెళ్ళడం అవసరమా ఈడేంటి ఎలా ఉన్నాడు తోడు అది మమ్మీ కిషోర్ గడు హింసం చేస్తున్నాడు మెయిల్ లో చండాలమైన ఫొటోస్ పెడుతున్నాడు ఆ మెయిల్ ఈడీ మార్చేయచ్చు కదరా అది సరే ఈ రోజు పాస్పోర్ట్ ఆఫీస్ కి వెళ్ళాలి ఒక్కదాన్ని వెళ్ళాలంటే భయం వేస్తుంది నువ్వేమో రాలేవు పోనీ నీ ఫ్రెండ్ ఎవరైనా తీసుకెళ్ళచ్చు కదా ఎవరు వస్తారు ఎవరు పనులు వాడుకున్నాయి పోనీ ఎదురింటి డబ్బాయి వస్తాడేమో అడుగుదావా వాడా మాడు మొహమ్మడు నన్ను చూస్తేనే ఫేస్ తిప్పేసుకుంటాడు నేనేదో వాడి సొమ్ము తినేస్తున్నట్టు చూసావా నిన్ను చూస్తే పెళ్లి కాని వాడైతే నోరెళ్ళి పెడతాడు పెళ్ళైన వాడు కాబట్టి పరాయి స్త్రీని కన్నెత్తి కూడా చూడు సో ఫుల్ సేఫ్ జాగ్రత్తగా తీసుకెళ్లి తీసుకొస్తాడు వెళ్ళి అడుగుదాం ఒరే అద్ది కొన్నా లేదు అరుపు వింటే ఆ ఆనందమే వేరురాని అందుకనే నా వారానికి ఒక్కసారి స్నానం చేయాలి నీకు ఎంత ఉల్లాసంగా ఉన్నానో ఎంత ఉత్సాహంగా ఉన్నో కమ్మటికరేయో ఈ అపార్ట్మెంట్ నుండి లోపు పది మంది కూలేలు పెట్టి చంపించేస్తా వెళ్ళి మాటరే నా వల్ల కాదు రే ఆడ రెంటోళ్ళంటినే పు పురుగుల కంటే ఇనంగా చూస్తున్నాడు బా ఎందుకు ఆడినేమో వీడి దగ్గర చాలా ఉన్నాయని ఇదేంటి అలా చెప్పండి ఏం లేదు బాబు మా స్త్రీయానికి కాస్త పాస్పోర్ట్ ఆఫీస్ వరకు తీసుకెళ్తావేమోనని ఒక్కరితే వెళ్ళటానికి భయపడుతోంది భయం ఏం చేస్తా ఇంట్లో ఏం బాబు తీసుకెళ్తావా అది కాదా అంటీ యాక్చువల్ గా నా బైక్ ప్రాబ్లం వస్తే సర్వీసింగ్ ఇచ్చాను పోనీ మా అమ్మాయి బండి వేసుకెళ్ళి అలా కాదా అంటీ ఏం అక్కర్లేదు నువ్వు రా మమ్మీ నా కోసం ఎవరిని బతిమలాల్సిన అవసరం లేదు మన మనమని తీసుకెళ్తాను నేను చెప్పినట్టు వింటాడు నా కోసం ప్రాణం పెడతాడు నువ్వు పదా ఇదిగో నీ వాట మళ్ళీ లంచ్ అడుక్కోరే రే ఇక్కడ తినేది ఎక్కడ తిన్నా ఇక్కడికి కదా రావాలి సరే గానీ ఆంటీ ఏమన్నా ఫీల్ అయి ఉంటదంటావా ఏమో నాకేం తెలుసు తెలియాలి అప్పుడు ఆ పాయింట్ ఆఫ్ అది కరెక్ట్ రాయ్ మరి అలాంటప్పుడు తీసుకెళ్ళచ్చు కదా తీసుకెళ్లొచ్చు ఒకదాన్ని అంటించుకున్నందుకే లోతు మునిగి ఇప్పుడిప్పుడే తేల్తున్నాం మళ్ళీ ఇంకోటో బయలుదేరాడండి పెద్ద మన్మధురా సారగారు ఎప్పుడు వస్తారని తెరిచో కూర్చుంటారు ఇంటి తలుపులు ఏ అబ్బాయి ఊరే ఆ అమ్మాయి నిన్ను హెల్ప్ చేయమంది లవ్ కాదు సర్లే వాళ్ళ అమ్మ వచ్చి అడిగింది కాబట్టి పని చేసి పెడతాం ఎప్పుడు ఎలా మాట్లాడతావు తెలీదా ఈసారి వచ్చి అడిగితే డెఫినెట్ గా చేద్దాం చూద్దాం ఇవాళ మనమ్మ గారితో బయటికి వెళ్ళిందిగా 来<慢>